జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు సూర్యరత్నాల. మనం ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం జిల్లా, ఏం జిల్లా?
రంగారెడ్డి జిల్లా.
రంగారెడ్డి జిల్లా మంచాల మండలం బోడకొండ గ్రామంలో ఉన్నటువంటి అమ్మవారి పేరు
మంచాల మండలం. బోడకొండ గ్రామం. రేణుకెల్లమ్మ.
దుర్గామాత.
దుర్గామాత ఎల్లమ్మ తల్లి యొక్క విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం ఈరోజు విజయవంతంగా పూర్తయింది.
ఎల్లమ్మ తల్లి. ఈరోజు
సహాయ సహకారాలు నుంచి దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ 5 రోజుల పాటు జరిగింది.
ఐదు.
ఈ రోజుతో అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి అన్నీ అయిపోయినాయి, బోనాలు అన్నీ చేసేసారు.
అన్నీ అయిపోయినాయి. బోనాలు గిన్నెలు అన్నీ అయిపోయినాయి. పండుగ కళ్యాణం అన్నీ అయిపోయినాయి.
సో ఈవిడే కష్టపడి, వాళ్ళ హస్బెండ్ ఈయన కష్టపడి కట్టారు ఈ గుడిని. సో సహాయ సహకారాలను ప్రతిదాతకి ప్రత్యేక ధన్యవాదాలు. మన తరపున మనం 2 విగ్రహాలని, అమ్మవారి విగ్రహాలను అందజేయడం జరిగింది. సో ప్రస్తుతానికి ఈ గుడికి ప్లాస్టింగ్ చేయించాలని ఆశపడుతున్నారు, ప్లస్ చిన్న మైక్ సెట్. సో సహాయ సహకారాలు అందజేస్తారని ప్రార్థిస్తున్నాం. సహాయ సహకారం నుంచి నుండి దాత విగ్రహదాతలకు ప్రత్యేక ధన్యవాదాలు. జై భవాని.
జై భవాని.